ఇక్కడ యోసేపు కూడా దీర్ఘకాల సమస్య ఇది. యోసేపు కూడా దీర్ఘకాల సమస్య, లైఫ్ టైం ఈయనకి రీఛార్జ్ లాగా ఇది. ఎప్పుడో చిన్నతనంలో దేవుడు ఆయనకి కలలు ఇచ్చాడు. మీ అన్నదమ్ములు నువ్వు నిలబడి ఉంటావు, నీ పనులు నిలబడి ఉంటుంది, మీ అన్నదమ్ముల పనులు నీకు సాష్టాంగ పడతాయి అని దేవుడు ఆయనకి ఏదో కల ఇచ్చాడు. అంటే దాని అర్థం ఏంటి ఒకసారి ఆలోచించండి. ఇక్కడ దేవుడు ఎందుకు రాసి పెట్టాడు మనకు అనేది మనం ఇక్కడ తెలుసుకుంటున్నది. ఆ పనులు నువ్వు నిలబడి ఉంటావు, మీ అన్న పనులు అందరూ కూడా నీకు సాష్టాంగ పడి నమస్కారం చేస్తుంటారు నీకు చుట్టూ ఉండి అని అక్కడ ఆయనకు ఒక కల ఇచ్చాడు. దాని అర్థం ఏంటి? దేవుని అడగాలి, ప్రభా ఏంటి ప్రభా ఇది ఎట్లా ఇచ్చినావు, అన్న వాళ్ళు నా కాళ్ళు పట్టుకోవడం ఏంది అని దేవునితో సంభాషణ చేయాలి. ఆ తర్వాత చుక్కలన్నీ ఉన్నాయి, సూర్యుడు చంద్రుడు ఉన్నారు. ఆ సూర్యుడు చంద్రుడు కూడా వచ్చి నీకు నమస్కారం చేస్తాయి అంటే తల్లిదండ్రులు కూడా నీ పాదాలు పట్టుకుంటారు అంటే సరే, అన్నదమ్ములు అంటే అఫ్కోర్స్ ఒకవేళ పట్టుకోవచ్చేమో, మరి తల్లిదండ్రులు కూడా పడతారా కాళ్ళు, వాళ్ళకి సాష్టాంగ పడతారా? మరి కనీసం అప్పుడన్నా అడగాలి దేవుణ్ణి, ప్రభా ఏంటి ప్రభా మరి దారుణం ఇట్లాంటి కళ్ళు ఇస్తున్నావు నాకు. అన్నదమ్ములు అంటే ఓకే సరే, ఒకవేళ నేను మంచి జాబ్ చేస్తున్నా అంటే ఒకవేళ మా అన్నలు జాబ్ లేకపోతే నేను పోషించవచ్చు అయితే ఉండొచ్చు, కానీ తల్లిదండ్రులు పిల్లోని కాళ్ళు సాష్టాంగ పడడం ఏంది ఒకసారి ఆలోచించండి. ఇప్పుడన్నా ఆయన స్ట్రైక్ అవ్వాలి, అరే ఏంది ఇది ఇట్లా ఇలాంటి కళ్ళు వస్తున్నాయని చెప్పి దేవుని అడగాలి, ప్రభా అప్పుడేమో అది ఇచ్చావు, ఇప్పుడేమి ఇచ్చావు, ఏంటి దీని విషయం ఏంటి నాకు ఒకసారి చెప్పు అంటే ఆ రోజు చెప్పేవాడేమో దేవుడు, ఆ రోజు చెప్పేవాడేమో. అయితే అక్కడ ఏం కూడా ఆయన కళ్ళు ఇచ్చాడు, ఆ కళ్ళలు తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళని చెప్పేశాడు. ఫస్ట్ అన్నదమ్ముల గురించి చెప్పాడు, తర్వాత తల్లిదండ్రులైన మీరు కూడా నా కాళ్ళు పట్టుకుంటారంట అంటే అప్పుడు యాకోబు కోపడతాడు, ఏంట్రా అన్నదమ్ములు అంటే ఓకే మేము కూడా నీకు సాక్ష్యంగా పడతాం, ఏం కళ్ళని రా అని చెప్పి యోసేపుని కొంచెం ఆయన గట్టిగానే మందలించాడు. ఇక దాని విషయంలో అవి చెప్పడం వలన అన్నదమ్ములకి అతని మీద ఒక ద్వేషం వచ్చేసింది. ఈరోజు ఈ చిన్న ఈ విషయంలో మీరు ఒకసారి ఆలోచించండి. దేవుడు మీ కుటుంబ సభ్యుల విషయంలో వాళ్ళ విషయంలో ఏదైనా ఒకటి చెప్తే, ప్రభా ఇదేంటి ఇలా ఇచ్చావు, దీనివల్ల నాకు నా ఇంట్లో వాళ్ళకి కొంచెం మనస్పర్ధాలు వస్తాయి కదా, ఎందుకు ఇది ఇచ్చావు, దీని విషయం ఏంటి అనేది కనుక్కోవడం చేయండి. మీరు కూడా యోసేపులా వెళ్ళి, నువ్వైనా నేనైనా సరే యోసేపులా వెళ్ళి, ఏ నాకు దేవుడు ఇలా కలలు ఇచ్చాడు రా, నేను నిలబడి ఉంటాను, మీరు నా కాళ్ళ మీద పడతారు, అట్లా కాలంగా నాకు దేవుడు ఇచ్చినాడు అంటే మీరు నా కాళ్ళ మీద పడతారు అన్న విధానంలో ఆయనలాగా మనం వెళ్ళి చెప్పడం వలన ఏమైతుందంటే మనస్పర్ధాలు వస్తాయి. కాబట్టి అలా చెప్పొద్దని మనకి ఈరోజు దేవుడు అలాంటి విషయాలని చూపిస్తున్నాడు. చెప్పకండి. దేవుడు అలాంటి ఒకవేళ మీకు అలాంటి విషయాలను మీకు బయలుపరిచినప్పుడు, ప్రభా ఏంటి ఇట్లా ఇచ్చినావు, అది అలా చేయడం వల్ల నా ఇంట్లో వాళ్ళకి నాకు మనస్పర్ధాలు వస్తాయి కదా, కాబట్టి దీని విషయం ఏంటి ఒకసారి నాకు చూపించు అని మనం అడగాలని అక్కడ దేవుడు చెప్తున్నాడు. యోసేపు అలా చేయడం వలన తనకు లైఫ్ టైం సమస్యను తెచ్చిపెట్టుకున్నాడు, లైఫ్ టైం సమస్యను తెచ్చిపెట్టుకున్నాడు.